ఈరోజు మనం 6ki Sujok level 3 అన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఈ కోర్సుకు సంబంధించిన తెలుగులో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను మీ doctor Acharya Shashikanth Sharma, International Sujok Association authorized lecturer, PT, PhD in alternative medicine, yoga teacher, manual osteopath, chiropractor. Right అండి. లెవెల్ 1, లెవెల్ 2 కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మనకు లెవెల్ 3 కోర్స్ అనేది ఉంటుంది సుజోక్ థెరపీలో. ఓకేనా? దీంట్లో ఏంటంటే 6 ఎనర్జీస్. జనరల్గా 5 ఎలిమెంట్స్ అంటే పంచభూతాలు, పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశం. బట్ ఇక్కడ ఏంటంటే ప్రొఫెసర్ పార్క్ 6th element, ఎందుకంటే ఈ 5 ఎలిమెంట్స్ను ఒక ఎలిమెంట్ కంట్రోల్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు అకార్డింగ్ టు సుజోక్ ఏంటంటే wind, heat, humidity, dryness, coldness ఉన్నాయి. ఓకే, బట్ ఇక్కడ ఏంటంటే ప్రతి ఎనర్జీ ఒక లిమిట్లో ఉంటుంది, అది దాటి వెళ్ళట్లే. ఇప్పుడు హీట్ ఎనర్జీ ఉంది, హీట్ ఎనర్జీ ఒక లిమిట్లో ఉంటుంది అంతే, అంతకంటే పెరిగినా డేంజరే, బాడీలో తగ్గినా డేంజరే. బట్ ఎవరు కంట్రోల్ చేస్తున్నారంటే ఒక కంట్రోలర్ ఉన్నాడు. విండ్ ఎనర్జీ ఉంది, ఓకే, హ్యూమిడిటీ ఎనర్జీ ఇక్కడే ఉంది, డ్రైనెస్ ఇక్కడే ఉంది, కోల్డ్నెస్ ఇక్కడే ఉంది, ఎంత ఉండాలో అంతే ఉన్నాయన్నమాట. కాబట్టి దీని కంట్రోలరు ఒకళ్ళు ఉంటారు ఖచ్చితంగా అని చెప్పి ప్రొఫెసర్ పార్క్ హాట్నెస్ ఎనర్జీని యాడ్ చేయడం జరిగింది. అందుకని 6 కీ, కీ అంటే ఎనర్జీ. ఓకే, దీంట్లో ఇది కాన్షియస్నెస్ ట్రీట్మెంట్, అంటే మనము మన యొక్క కాన్షియస్నెస్తో చేసేటువంటి ట్రీట్మెంట్. రిజల్ట్స్ చాలా వండర్ఫుల్గా ఉంటాయి, చాలా చాలా మెరాకిల్స్ మనకు 6 కిలో అవుతాయి. దీంట్లో ఈ కోర్సులో మనం ఏంటంటే ఫస్ట్ ట్రయార్జిన్ నేర్చుకుంటాము, ఫోర్సెస్. దాంతోపాటు ఈ 6 కీ ట్రయార్జిన్ రెండు కలిపి ఈ కోర్స్ అనేది మనకు ఉంటుంది. దీంట్లో చక్రాస్ మీద కూడా మనం వర్క్ చేస్తాము, చక్రాస్లో ఉన్నటువంటి 6 ఎనర్జీస్ మీద కూడా మనం వర్క్ చేస్తాము. అట్లాగే కాన్స్టిట్యూషన్ తయారు చేయడం ఎట్లా నేర్చుకుంటాము. డామినెంట్ ఎనర్జీ అంటే మెయిన్ ఎనర్జీ, ఏ ఎనర్జీ అక్కడ ఆ బాడీలో ఎఫెక్ట్ అయిందో తెలుసుకుంటాము. ఓన్లీ బాడీ రిలేటెడ్ కాదండి, దీంట్లో మైండ్ రిలేటెడ్ ట్రీట్మెంట్, ఎమోషన్స్ కూడా మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. అట్లాగే చక్రా ట్రీట్మెంటు దీంట్లో ఉంటుంది. అట్లాగే 6 కీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో wind, heat, hotness, humidity, dryness, coldness. కాబట్టి బాడీలో ఉన్న డిసీజ్ను, మైండ్లో ఉన్న డిసీజ్ను మనం ఈ 6 కీ ఎనర్జీ కింద మనం కన్వర్ట్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది ఎలా ఇవ్వాలి అనేది మనం ఈ కోర్సులో నేర్చుకుంటాము. ఇది టోటల్గా 4 డేస్ కోర్స్ అండి. మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు ఉంటుంది. కంప్లీట్గా పూర్తి రెసిడెన్షియల్ కోర్సు డాక్టర్ ఆచార్య అకాడమీ ద్వారా మేము దీన్ని నిర్వహిస్తున్నాము హైదరాబాద్లో.
ఓకేనా? మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి, తెలుగులో ఈ కోర్స్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్టెడ్గా ఉంటే కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీకు కోర్స్ డీటెయిల్స్ ఇంకా మేము పంపిస్తాము, డేట్స్ ఎప్పుడు ఉన్నాయి ఏంటి అనేది. 4 డేస్ కోర్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు జాయిన్ కావచ్చండి. ఇంకోటి ఏంటంటే చాలామంది డౌటు, నేను ఆన్లైన్లో నేర్చుకోవచ్చా అని. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఆన్లైన్ నేను రికమెండ్ చేయను. ఎందుకంటే మీరు ఆఫ్లైన్లోనే నేర్చుకోవాలి. ఇది గురువు దగ్గర ఉండే నేర్చుకోవాలి, అర్థం కావాలి, ప్రాక్టికల్ చేయాలి. అలా చేసినప్పుడే మనకు రిజల్ట్స్ అర్థమవుతాయి. ఇంకోటి 6 ki నుంచి ఇది లైఫ్ టైం ఎడ్యుకేషన్ అండి. ఎందుకంటే ఈ 4 డేస్లో మొత్తం వచ్చేస్తుందని కాదు, మనం ప్రాక్టీస్ చేస్తూ మన కాన్షియస్నెస్ బిల్డ్ చేసుకుంటూ ఉంటే ఇవన్నీ వస్తాయి. మనకు ఈ కోర్సులో ఏంటంటే ఎక్స్ట్రాగా మనకు తైచి మూమెంట్స్ ఉంటాయి. అట్లాగే రాత్రి ప్రొఫెసర్ పార్క్ వివరించినటువంటి ఊజీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లాగే స్మైల్ మెడిటేషన్ ఉంటుంది. తర్వాత కొంత డైట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం తీసుకుంటాము. ఓవరాల్గా క్లినికల్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనకు దీంట్లో వస్తాయి. ఓకేనా? ఎవరైతే కోర్సు జాయిన్ కావాలనుకుంటున్నారో వాళ్ళు కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. Thank you అండి. Thank you for watching.